నమః, శ్రీమాత్రే నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం నమః శివాయ చ, ఓం హరి ఓం. ఈరోజు మనము ఇదివరకే జ్యోతిష వీడియోలు, వాస్తు వీడియోలు అనేకం పెట్టుకుంటూ వస్తున్నాం. అయితే వాస్తుకి జ్యోతిష్యానికి మరి సంబంధించినటువంటి ఈరోజు కామన్ ఒక వీడియో పెడుతున్నాం. మనకి ఈ చేతిలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రస్థానము, ఈ యొక్క చంద్రస్థానము, ఈ యొక్క బుధస్థానము, ఈ యొక్క రవిస్థానము, ఈ యొక్క శని స్థానము, ఈ యొక్క కుడి స్థానము, ఈ అన్నిటినీ గురి దెబ్బలు అంటారు. ఈ దెబ్బల్లో ఉన్నటువంటి లోపాల వల్ల శని స్థానంలో లోపం ఉంటే శని దోషం, గురు స్థానంలో లోపం ఉంటే బుధ స్థానంలో లోపం ఉంటే బుధ దోషం, శుక్రస్థానంలో లోపం ఉంటే శుక్ర దోషం, సూర్యుడి యొక్క దోషం, చంద్రస్థానంలో దోషం అంటే చంద్ర చంద్రుని యొక్క దోషం. ఈ విధంగా ప్రతి దెబ్బలో ఉన్నటువంటి దోషాలంటే ఎత్తు ఫలాలను బట్టి మనం దోషాలుగా నిర్ణయించుకోవాలి. అయితే పూర్వకాలంలో మనము పూరిళ్ళు కట్టుకునేవాళ్ళం. పూరిళ్ళు కట్టుకున్నప్పటికీ బేసిమఠము రాళ్లతో కట్టుకునేవాళ్ళం. అసలు రాళ్ల యొక్క ప్రాధాన్యత ఏంటంటే మన పురాణాల ప్రకారము రాయి ఎవరైతే ఉపయోగిస్తారో వాళ్ళకి చెడు దూరం. అంటే రాయి అనేటువంటిది జ్యేష్ఠాదేవికి సంబంధించినది. ఆ రోజుల్లో జ్యేష్ఠాదేవికి సంబంధించిన రాయి కాబట్టి ఆ రాతితో రాయి బేస్మెంట్ వేసుకున్నందువల్ల జ్యేష్ఠాదేవి ఆ గోడ దాకా వచ్చేసి లోపల ప్రవేశించేది కాదని మన నమ్మకం, మన పూర్వీకుల నమ్మకం. ఆ విధంగా జ్యేష్ఠాదేవిని కాపాడుకునే దానికి ఆ రాతిని మనం ఉపయోగిస్తాం. ఇప్పుడు కూడా ఒక రాయి తీసుకోపోయేసి ఇంట్లో పెట్టి పసుపు కుంకుమలతో పూజించి ఆ రాయిని తీసుకొచ్చి నీళ్ళలో కలప కలపడము, చెట్టు కింద వేస్తే జ్యేష్ఠాదేవి దోషాలు పోతాయని మనం నమ్మకం. అదేవిధంగా ఇంటికి ఇనుమును వాడతాం. ఈ ఇనుము అంటే ఇక్కడ శని దోషం. ఐరన్ ఎందుకు వాడతామంటే శని మన ఇంట్లోకి ప్రవేశించకుండా ప్రస్తుత కాలం, గతంలో లేదు, గత గతంలో ఈ యొక్క చెట్లు యొక్క చెట్లు దూలాలను ఉపయోగించుకునేవాళ్ళం. ఇంట్లోకి ప్రవేశించకుండా ఐరన్ ఉపయోగించి స్లాబ్ వేసుకుంటాం. అంటే శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి ఐరన్ ఉపయోగించడం వల్ల ఏలినాటి శని దోషాలు, అష్టమ శని దోషాలు, అర్ధాష్టమి శని దోషాలు పోతాయనే నమ్మకంతో మన శని ఐరన్ ఉపయోగించి ఇనుమును ఉపయోగించి మనం ఇల్లు కట్టుకుంటున్నాం. ఇవన్నీ ఎవరికి తెలియదు, ఏదో ఫ్యాషన్ అనుకుంటున్నాం. కాదు, మన నవగ్రహాలకి అనుబంధం ఉంది కాబట్టి మనం ఇంట్లో వాడే ప్రతి ఒక్కటి చెట్టు కిటికీలు అవన్నీ వాడతామంట. కిటికీల్లో కూడా దేవతా వృక్షాలు చెందిన వాటిని మాత్రం కిటికీలు వాల్యూలో వాడతాం. ఇప్పుడు చందనం కావచ్చు, ఇప్పుడు టేకు కావచ్చు, రాగి కావచ్చు, తర్వాత జమ్మి కావచ్చు, తర్వాత తర్వాత మనం దేవతా వృక్షాలు అనేక చూస్తున్నాం. ఈ వేప కావచ్చు, ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు. ఈ దేవతా వృక్షాలు ఇనుము, రాయి ఇవన్నీ నవగ్రహాలకు సంబంధించి. అయితే గతంలో రాయిని వాడి పూజ చేసేవాళ్ళు. దానికి కాలక్రమేణా రూపం వచ్చింది, అమ్మవారి రూపం అని, స్వామివారి రూపం అని. అయితే ఎక్కువగా నల్లరాయిని ఎందుకు వాడతారంటే నల్లరాయిని వాడడం వల్ల జ్యేష్ఠాదేవి శనీశ్వరుడు రెండింటి యొక్క ఉపయోగం ఉంది. అందువల్లే విగ్రహాలు తయారు చేసేటప్పుడు గ్రానైట్ రాయిని అంటే నల్లరాయిని ఉపయోగించడం వల్ల, ఆ రూపాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఒక పక్క శని దోషం పోతుంది, ఒక పక్క జ్యేష్ఠాదేవి దోషం పోతుంది. ఇవన్నీ మిగతా దేశ దేవతా వృక్షాలు వాడడం వల్ల దేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఏ ఇంటికైతే దేవతా వృక్షాలకు సంబంధించిన చెట్లు ఉపయోగించుకుంటామో, ఇప్పుడు మేడి చెట్టు కావచ్చు, అంటే అత్తి అత్తి చెట్టు కావచ్చు, ఇవన్నీ పూజ పూజలు ఎందుకు చేస్తామంటే దేవతల యొక్క అనుగ్రహం కోసం. పాండవులు తమ యొక్క ఆయుధాల రక్షణ కోసం వృక్షాలకి నీళ్లు పోసినా, దీపం పెట్టినా మనకి దేవతల అనుగ్రహం కలుగుతుంది అనే ఉద్దేశంతో మనం దేవతా వృక్షాలకు నీళ్లు పోయడం కానీ పూజించడం కానీ జరుగుతుంది. మనకని ఇంటి నిర్మాణంలో ఇవన్నీ ఎందుకు వాడుతున్నారో చాలా మందికి తెలియదు. అందుకనే రాతిని వాడింది జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ప్రవేశించకుండా బయట నుంచి నీళ్ళు పోవడానికి. శనీశ్వరుడు మన ఇంటి మన మన ఇంట్లోకి వచ్చి మనకు పట్టకుండా ఐరన్ వాడతాం. దేవతా వృక్షాలకు సంబంధించిన చెట్టుల్ని కిటికీలుగా, ద్వారాలుగా ఉపయోగించుకుంటాం. ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే ప్రతి ఒక్కరు వాడతారు. ఇప్పుడు దేవుడు లేడని నమ్మేవాళ్ళు కూడా ఇవి వాడుతున్నారు చూడండి. అంటే దేవతా విగ్రహారాధన వ్యతిరేకించిన ప- పరోక్షంగా దేవతల యొక్క చెందినటువంటి వృక్షాలని మనం ఇంటికి ఉపయోగించడం వల్ల, రాతిని ఉపయోగించడం వల్ల, అంటే ఐరన్ ఉపయోగించడం వల్ల ఖచ్చితంగా నవగ్రహాలకు సంబంధించినటువంటి మన వస్తువులను వాడుతున్నాం. అంటే వాడు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో మనిషి శరీరపరంగా దేవుడి దగ్గర పోలేని పోకపోయినప్పటికీ మనం ఇంట్లోనే మనము దేవతల రక్షణ కోసం మనము గృహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అయితే ఈరోజు మన శని దోషాలు ఉన్నవాళ్ళు తైలాభిషేకాలు చేసుకుంటున్నారు, గురు దోషాలు ఉన్న వాళ్ళు బృహస్పతి దోషాలు చేసుకుంటున్నారు. అయితే ఎన్ని దోషాలు నివృత్తి చేసుకుంటున్నప్పటికీ బృహస్పతి కొడుకు కొడుకు కుజుడు రాక్షసులోకి వచ్చేసి వాళ్ళ పిచ్చే మంత్రం నేర్చుకుని వాళ్ళ దేవతలను ఏ విధంగా కాపాడాడో, మన వ్యవస్థలోకి, మన సంస్థల్లోకి, మన దేశంలోకి, మన రాష్ట్రంలోకి, మన జిల్లాలోకి, మన గ్రామంలోకి మన వ్యతిరేక వ్యక్తులు వచ్చేటప్పుడు అప్పుడు ఈ పాలమిష్టి శాస్త్రం ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుంటాం. మరి ఎవరో తెలియదు, ఏ మతం అయితే ఏ మతానికి చెందిన వ్యక్తో తెలియదు, ఏ కులమో తెలియదు, ఏ దేశమో తెలియదు. మామూలు వచ్చి మనతో కలిసి కలిసి మనతోనే కలిసి మనం అన్యాయం చేస్తున్నప్పుడు అటువంటిప్పుడు ఈ పాలమిష్టి శాస్త్రం మనం కనీసం అతను శిక్షించలేకుండా అతని నుండి మనం కాపాడుకునే దానికి, అతని నుండి మనం చేయబోయేదానికి ఈ పాలమిష్టి శాస్త్ర రేఖలు చూసుకోవడం మనకి ఎంతో ముఖ్యం. అందుకనే ఈ రోజు వీడియోలో రాతి విషయము, ఇనుము విషయము, దేవతా వృక్షాల యొక్క కొమ్మలు, మనం కిటికీలు కిటికీలు తలుపులు ఇల్లు తయారు చేసుకున్న విషయం చెప్పాం.
ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మీకు ఒక అవగాహన రండి. మనం మన చుట్టే మనకు దేవతలు, మన రూపం మనకు కనిపించకపోయినా, దేవుడు కనిపించకపోయినా మనకు దేవతలు ఇవన్నీ కనిపించాలంటే మమ్మల్ని చూపించంటారు. చూపించగలిగే శక్తి పూర్వం ఉండేది. అంటే రామానుజాచార్యులు, శంకరాచార్యుల టైంలో వాళ్ళ దేవతలు చూసించే శక్తి వాళ్ళకి ఉండేది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి దేవత రేఖలైనటువంటి గరుడి రేఖ అంటే దేవ గరుడి రేఖ అంటే ఇట్లా ఉండి ఇట్లా ఇట్లా ఉంటుంది. ఈ గరుడి రేఖ ఉన్న ఉన్నవాళ్ళు జ్ఞానరేఖ ఉంటుంది. జ్ఞానరేఖ ఎక్కడ ఉంటుందంటే ఈ చంద్రస్థానం నుంచి ఇలా ఎటువంటి అప్పులు లేకుండా ఈ విధంగా జ్ఞానరేఖ ఉంటుంది. కుజిరేఖ మొన్నే చెప్పాను, కుజిరేఖ ఆయుష్ రేఖను ఆనుకొని ఇలా కుజిరేఖ ఉంటుంది. మూడు రేఖలకు భగవంతుడికి సంబంధించిన దైవరేఖలే, కానీ ఫలితం వేరు వేరు ఇచ్చినప్పటికీ ఒకటి డేరింగ్, ఈ గరుడు రేఖ డేరింగ్ అండ్ డాషింగ్ ఇస్తుంది. ఈ కుజిరేఖ కూడా డేరింగ్ అండ్ డాషింగ్, కానీ ఫలితాన్ని మంచి ఉద్యోగాన్ని, ఉన్నత ఉన్నత ఉద్యోగాన్ని ఇస్తుంది. ఈ యొక్క జ్ఞానరేఖ ఎందుకు ఇస్తుందంటే స్వప్నంలో భగవంతుడు కనిపించే వాళ్ళకి. అంటే ఈ మూడు రేఖలు ఉన్న వాళ్ళకి స్వప్నంలో భగవంతుడు కనిపిస్తాడు, దేవుడికి సంబంధించిన వాదోపవాదాలు పలు చేస్తారు. అదేవిధంగా మంచి ఉన్నతమైన ఉద్యోగం, ఉన్నతమైన పదవులు పొందేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ రోజు మన వీడియోలో మీకు వివరంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు రాళ్ళు రప్పలు చిన్న చిన్న వేయకూడదు. పక్షులకి ఎందుకు మనం మేత వేస్తాం? భగవంతుడి అనుగ్రహం కోసం, మన దోషాల నివృత్తి కోసం. అంటే ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకంతో మనము పక్షులకు మేత వేయడం, పశువులకు మేత వేయడం, గోపూజ చేయడం. గోపూజ చేస్తే ఎన్నో దోషాలు పడతారు. సకల దేవతలు గోవులోనే ఉంటారు. అంటే ఎవరికి అనుకూలమైనటువంటి పద్ధతిలో వాళ్ళు చేసుకుంటూ పోవాలి. విరాతులు ఎవరు తప్పించుకోలేరు. కృష్ణుడు కృష్ణుడు తన వర్గాన్ని తను కాపాడుకోగలిగాడా? అంటే మనకి ఆ రోజు మునులు ఇచ్చిన శాపం వల్ల, తర్వాత మన పౌరుల యొక్క తల్లి ఇచ్చిన శాపం వల్ల వాళ్ళు శ్రీకృష్ణుడు కళ్ళ ముందే వాళ్ళు మరణం మరణం మరణ మరణానికి గురవుతున్న కాపాడలేకపోయాడు. అంటే విధిరాతను ఎవరు తప్పించలేడు. కృష్ణుడు జైలుకు పోయినా తప్పించలేకపోయినా, జైల్లో పెట్టినా. అదేవిధంగా పశువులు పశువుల కొండలో అతను పడిన బాధలు కనుక అందరికీ తెలుసు. రాముడు అడవులు పాలైన మనం కాపాడలే కాపాడలేకపోయాం. అంటే భగవంతుడికే తప్పలేదు కష్టాలు. ఇప్పుడు సపోజ్ మనం విధిరాత గురించి చెప్పుకునే ముందు plus into minus equal minus అంటే మనకి వంద సంవత్సరాలు భవిష్యత్తు రాసినప్పటికీ, మంచి భవిష్యత్తు మనం జ్యోతిష పండితులు రాసినప్పటికీ మన పక్క అంటే ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అంటే దొంగోడు ప్లస్ మంచోడు ఈక్వల్ దొంగోడు అవుతాడు కొంత స్నేహం చేస్తే. అదేవిధంగా మనం మనకున్నటువంటి మనం బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు వంద మందిలో ఒకటి జాతకం బాగలేనప్పటికీ ఆ జాతక ప్రభావం మన మీద పడి మన జాతకం బాగున్నప్పటికీ మనం కూడా దుర్మత పాలవుతాం. అదేవిధంగా ఒక రాజ్యంలో రాజు బాగుంటే ఆ రాజ్యంలో ఉన్న ఉన్న వాళ్ళంతా బాగుంటారు. రాజు చెడ్డవాడైతే ఆ రాజ్యంలో ఉన్న ప్రజల జాతకం ఎంత బాగున్నప్పటికీ రాజు యొక్క జాతకం ప్రకారం మన భవిష్యత్తు కూడా అంధకారం అవుతుంది. అంటే రాజు యొక్క మంచితనం మీద, అక్కడ ఉన్న నాయకుడి మంచితనం మీద, అక్కడ ఉన్నటువంటి గ్రహాల మంచితనంలో, మన మన యొక్క స్నేహితుల యొక్క మంచితనం మీద మన భవిష్యత్తు ఆధారపడుతుంది. కానీ మనకి మనం అనుకున్నట్టు నాకు వంద సంవత్సరాల భవిష్యత్తు ఉంది, నాకు అన్ని రేఖలు ఉన్నాయి అనుకుంటే కుదరదు. రేఖలు ఉన్నప్పటికీ మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం కూడా మనం తెలుసుకోని జాగ్రత్తలు మనం తప్పించుకోలేము. కాబట్టి శని విగ్రహానికి సంబంధించిన ఇనుము, ఐదు కొరతలు తెలుసుకున్నారు కదా, కాబట్టి మీరు కూడా మన దేవతల యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి అని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను. జై హింద్.